ఆయన నేను యెహోవా దయను పొందుకునపోతే ఏమంటున్నాడని, నేనేమవుతునో
యెహోవా కొరకు కనిపెట్టుకొని ఉండుము, ధైర్యము తెచ్చుకొని
ధైర్యము తెచ్చుకుని నీవు నిబ్బరముగా ఉండును.
నిబ్బరముగా ఉండుము.
హల్లెలూయా, దేవుని స్తోత్రం. కాబట్టి ప్రతి క్షణము కూడా, ప్రతి సమయముందు కూడా మనం దేవుని యందు నమ్మకం ఉంచాలి. దేవుని కొరకు కనిపెట్టుకుని ఉండాలి. దేవుని కొరకు ప్రార్థన చేయాలి. హల్లెలూయా. ఎందుకంటే దేవుడే మనల్ని రక్షిస్తాడు ఈ ఆపద నుంచి. హల్లెలూయా. ఒక్క క్షణమైనా నేను మరచినా నేనేమవుతునో తెలియదయ్యా. ఒక్క క్షణమైనా నేను మరచినా నేనేమవుతునో తెలియదయ్యా. ప్రభు నీ తోడు నీ నీడలోనే నేనిలా బ్రతుకుతున్నానయ్యా. ప్రభు నీ తోడు నీ నీడలోనే నేనిలా బ్రతుకుతున్నానయ్యా. ఒక్క క్షణమైనా నిన్ను మరచినా నేనేమవుతునో తెలియదయ్యా. హల్లెలూయా. దేవుని స్తోత్రం.
స్తోత్రం.
ఒక్క క్షణం కూడా, ఒక్క తల గడియ కూడా దేవుని మర్చినా కూడా మనం ఏమైతే కూడా మనకు తెలియదండి. కానీ చూడండి, మీకు ఒక విచిత్రం ఏంటంటే షద్రకు మేషకుని అబేద్నెగోలో పడేసినప్పుడు దేవుని వాళ్ళు మర్చిపోయారండి. మర్చిపోయారమ్మా? ఏం చేస్తారు వాళ్ళు?
మర్చిపోలే, విశ్వాసం ఉంచారు.
ఏం చేస్తారు? దేవుని స్మరించారు, దేవుని ప్రార్థన చేశారు. నువ్వు మమ్మల్ని పడే ఎవరు అన్నారు? ఎవరి గురించి చెప్పండి. ఎవరు ఆయన రాజు పేరు?
షడ్రకు
నెబుకద్నెజరు కదా. ఏమన్నాడు? నువ్వు పడే నీ దేవునికి నేను కదా. ఒక మంచి పాట, బబులోను దేశం ముందున బొమ్మకు మొక్కలను పాట ఉంటుంది కదా. దేవుని స్తోత్రం. కాదు, మొక్కలన్నారు వాళ్ళు. ఎందుకు? నీ దేవుడికి జీవం లేదు, ఉందా? కానీ నేను మొక్కే దేవుడికి జీవం ఉంది. దేవుని స్తోత్రం. ఆయన ఆరాధిస్తాం. హల్లెలూయా. ఆయన పూజ చేస్తాం, కానీ నీ దేవుడిని మేము ఆరాధించమన్నారు. కానీ ఏమన్నాడు నెబుకద్నెజరు? తీసుకుపోయి అగ్నిగుండంలో పడి చూద్దాం ఎందుకు మొక్కలు దేవునికి అన్నారు. కానీ ఏం చేశారు? మొక్కారు దేవునికి. ఏ దేవునికి మొక్కారు? సజీవుడైన దేవునికి మొక్కారు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. వాళ్ళు ఆ క్షణంలో కూడా, ప్రతి క్షణం అంటే ఆ మరణపు అంచులో కూడా వారు ఏం చేశారంటే దేవునికి మొక్కారు. హల్లెలూయా. దేవునికి ప్రాధేయపడ్డారు, దేవునికి ఆరాధన చేశారు, దేవుని పూజించారు. అప్పుడు షద్రకు మేషాకు అబేద్నెగోలు ఎంతమంది ఉన్నారు అగ్నిగుండాల్లో? ఎంతమంది ఉన్నారు? ఎంతమంది ఉన్నారు? నలుగురున్నారు. దేవుని స్తోత్రం. ఎంతమంది ఉన్నారండి? షాక్ అయ్యారు. ఎంత పెంచారు అగ్నిగుండాల కొలిమిని?
ఏడంతలు పెంచారు. వెళ్ళిన వారు కూడా అగ్నిగుండంలో కాలిపోయారు. కానీ వాళ్ళ ముగ్గురికి ఏమన్నా అయిందా? కాలేదు. కారణం ఏంటంటే ఆ క్షణంలో కూడా దేవుని స్మరించారు వారు. దేవుని స్తోత్రం. దేవుని కొరకు కనిపెట్టుకుని ఉన్నారు. ఆయన మమ్మల్ని రక్షిస్తాడు, ఆయన మమ్మల్ని కాపాడుతాడు, ఆయన మమ్మల్ని, హల్లెలూయా. కాబట్టి ఆయన మాత్రమే మేము ఆరాధన చేస్తామన్నారు, ఆయనకు మాత్రమే పూజ చేస్తారు. దేవుని స్తోత్రం. చూడండి, ప్రతి క్షణంలో కూడా వారు దేవుని కొరకు కనిపెట్టుకుని ఉన్నారు. దేవుని రక్షణ వాళ్ళు పొందుకున్నారు. అందుకే అంటాడు యోహాను సువార్త 5వ అధ్యాయం 24వ వచనంలో చెప్తారు. హల్లెలూయా. ఒకసారి చూడండి, అక్కడ ఒక మాట మనం చూస్తే యోహాను సువార్త 5వ అధ్యాయం 24వ వచనంలో, నా మాట విని నన్ను పంపిన వాని యందు విశ్వాసం ఉంచువాడు,
నా మాట విని నన్ను పంపిన వాని యందు విశ్వాసముంచువాడు నిత్య జీవము గలవాడు,
ఉంచువాడు నిత్య జీవము గలవాడు. దేవుని స్తోత్రం. వాడు తీర్పులోనికి రాక
మరణంలో నుండి జీవములోనికి వచ్చి ఉన్నాడని.
మరణంలో నుండి జీవంలోనికి వస్తాడు.
జీవంలోనికి,
దేవుని స్తోత్రం. ఇప్పుడు మీరు ఎక్కడి నుంచి ఎక్కడికి వచ్చారు?
మరణం
తీర్పులో నుండి, మరణంలో నుండి జీవంలోనికి వచ్చారు.
జీవంలోనికి
వారి కారణం ఏంటంటే వారు దేవుని కొరకు కనిపెట్టుకుని ఉన్నారు. హల్లెలూయా, దేవుని స్తోత్రం.
దేవునికి స్తోత్రం.
వారు దేవుని కొరకు కనిపెట్టుకుని ఉన్నారు, దేవుని ఆరాధన చేశారు, దేవునికి మాత్రమే వాళ్ళు మొక్కారు. కాబట్టి యెహోవా కొరకు కనిపెట్టుకుని ఉండుము, ఆయన నిన్ను రక్షిస్తాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. కాబట్టి ఎలా కనిపెట్టుకుని ఉండాలి మనము? చెప్పండి, ఇప్పుడే చెప్పాను. ఎలా కనిపెట్టుకుని ఉండాలి? విశ్వాసం కనిపెట్టుకుని ఉండాలి, కానీ విసుగు పడవద్దు. దేవుని స్తోత్రం. పడతారా విసుగు? పడతారా అమ్మా? దేవుని స్తోత్రం, హల్లెలూయా. మొదటిది ఏంటంటే విశ్వాసంతో కనిపెట్టాలి. రెండవదిగా విసుగు లేకుండా కనిపెట్టాలి. 25వ కీర్తన 5వ వచనం ఒకసారి చదవండి అమ్మా.
నన్ను నీ సత్యమును అనుసరింపజేసి
నన్ను నీ సత్యమును అనుసరింపజేసి నాకు ఉపదేశము చేయుము, నీవే నా రక్షణకర్తవు, దినమెల్లా నీ కొరకు కనిపెట్టుకుని ఉన్నాను.
నాకు ఉపదేశము నీవే నా రక్షణకర్తవు, దినమెల్లా నీ కొరకు కనిపెట్టుచున్నాను. కనిపెట్టుచున్నాను.
దేవుని స్తోత్రం. చూడండి, విసుగు లేకుండా ఏంటంట కనిపెట్టాలి. మొదటి ఏంటి?
విశ్వాసం.
విశ్వాసంతో కనిపెట్టాలి. అంటే ఏంటి? ప్రతి క్షణం కూడా దేవుణ్ణి స్మరిస్తూ ఆరాధిస్తూ కనిపెట్టాలి. రెండోది ఏంటంటే విసుగు లేకుండా. విసుగు లేకుండా అంటే దినమెల్లా. ఏంటట? దినమెల్లా. ఏమంటున్నాడు? దినమెల్లా నీ కొరకు కనిపెట్టుకుని ఉన్నానంటున్నాడు దావీదు భక్తుడు. హల్లెలూయా, దేవుని స్తోత్రం. దినమెల్లా అంటే ఏంటండి? ప్రార్థన చేసేవాడు ఆయన. దేవుని స్తోత్రం. ఎన్నిసార్లు? 3 మార్లు. గట్టి చెప్పలేదు. దేవుని స్తోత్రం. ఎన్ని మార్లు? మనం ఎన్ని మార్లు చేస్తాం మరి చెప్పండి? ఎన్ని మార్లు? పర్లేదు చెప్పండి, ఏం కాదు. ఎన్ని మార్లు? ఎన్ని మార్లు అండి? 2 మార్లు. పొద్దున్న లేచినప్పుడు ఒకటి, సాయంత్రం పడుకునేటప్పుడు ఒకటి. అంతేనా? అంతేనమ్మా? దేవుని స్తోత్రం, హల్లెలూయా. మీరు ఎన్ని మార్లు చేస్తారు? సరే, ఎన్ని వారాలు?
ఉండరా
వారానికి ఎన్ని మార్లు ఉపవాసం ఉన్నాడు దేవుడు దావీదు భక్తుడు? చెప్పండి, ఉపవాసం ఎన్ని మార్లు ఉన్నాడు?
వారానికి ఎన్నిసార్లు ఉన్నాడు ఉపవాసం దావీదు భక్తుడు? 2 రోజులు. దేవుని స్తోత్రం. ఎన్ని రోజులు? ఎన్ని రోజులు చెప్పండి? దేవుని స్తోత్రం. 2 రోజులు ఉపవాసం ఉన్నాడు, 7 మార్లు ప్రార్థన చేసేవాడు రోజు. దేవుని స్తోత్రం. హల్లెలూయా. మరి దినమల్లా అంటే ఏంటి? ప్రార్థన చేసేవాడు దేవునికి. అంటే 7 మార్లు ప్రార్థన చేసేవాడు, పాటలు పాడేవాడు. దినమెల్ల కదా, దినమెల్లని అది మంచి పాట. దేవుని స్తోత్రం కదా. నే పాడనా కీర్తించిన. హల్లెలూయా. అంటే ప్రతిరోజు కూడా గొర్రెలు కాసుకుంటూ వెళ్ళేవాడు ఎవరు? దావీదు భక్తుడు. ఏ కాపరైనా గొర్రెల కాపరి కదా. మరి ప్రతిరోజు పాట పాడుకుంటూ అడవిలో వెళ్ళాలి. ఏం పర్లేదు, చేతిలో ఉండేది వాయించుకుంటూ పాట పాడుకుంటే మనకుంటుంది అలాగా. ప్రతిరోజు పాట పాడాలంటే ఏం పాడుతాం చెప్పండి కదా. దేవుని స్తోత్రం. కానీ ఏం చెప్తున్నాడు? దినమెల్లా పాటలు పాడాలి. దేవుని స్తోత్రం. ప్రార్థన చేయాలి. అదే విసుగు లేకుండా అంటే ఇంకేమని కీర్తన గ్రంథము 44వ సంకీర్తన 8వ వచనంలో, నేను దినమెల్లా మేము దేవుని యందు అతిశయపడుచున్నాము, దినమెల్లా ఆయన నామమును బట్టి మేము నిత్యము కృతజ్ఞత స్తుతులు చెల్లించుచున్నాము. హల్లెలూయా.
దేవునికి స్తోత్రం.
చూడండి, ఆయన నామమును విసుగు లేకుండా అంటే దినమెల్లా ఆయన కొరకు కనిపెట్టుకుని ఉన్నాము. రెండోది ఏంటంటే స్తుతులు చెల్లించడం. హల్లెలూయా. ఇది కూడా ఒక భాగమే కదా. విసుగు లేకుండా కనిపెట్టడం, స్తుతులు చెల్లించడం కూడా ఒక భాగమే. దేవుని స్తోత్రం. హల్లెలూయా. స్తుతులు చెల్లించడం అంటే ఏంటి? ఏమొస్తాయి అందులో? హల్లెలూయా. స్తుతులు చెల్లించడం అంటే ఏంటి? తండ్రి అయిన దేవా నీకే స్తోత్రము, జీవంగల దేవా నీకే స్తోత్రము, నిత్యుడగు దేవా నీకే స్తోత్రము. అదే కదా స్తుతులు అంటే. సరే, ఇది ఒక స్తుతిలో ఒక భాగం. రోజుకు 500 స్తుతులు, 1000 స్తుతులు చెల్లించే వాళ్ళు కొంతమంది ఉన్నారు. ఇది ఒక భాగము. పాటలు కూడా ఒక భాగము. ఇంకా దినమెల్లా విసుగు లేకుండా ఉండడానికి ప్రార్థన ఒక భాగమే. ఇంకేంటి? దేవుని యొక్క ధర్మశాస్త్రాన్ని ధ్యానించుట. దేవుని స్తోత్రం. దినమెల్లా నీ ధర్మశాస్త్రాన్ని ధ్యానించి ఉన్నాను, అది నాకెంతో ప్రీతికరం అంటాడు దావీదు భక్తుడు. దేవుని స్తోత్రం. చూడండి, దినమెల్లా ధ్యానం చేసుడు, దినమెల్లా స్తుతులు చెల్లించుడు. 119 కీర్తనలో చెప్తాడు ఆ మాట. దినమెల్లా నీ ధర్మశాస్త్రాన్ని ధ్యానించి ఉన్నాను, అది నాకెంతో ప్రీతికరం అని. దేవుని స్తోత్రం. హల్లెలూయా. అంటే ఏంటి? దినమెల్లా స్తుతులు చెల్లించడము, దినమెల్లా ధర్మశాస్త్రాన్ని ధ్యానించడము, దినమెల్లా ప్రార్థన చేయడము, ఇది విసుగు లేకుండా కనిపెట్టడం అంటే. దేవుని స్తోత్రం. హల్లెలూయా. కాబట్టి దీని కొరకు మనం ప్రయాసపడాలి. విసుగు లేకుండా కనిపెట్టడం అంటే చెప్పండి ఇప్పుడు, దినమెల్లా పాటలు పాడటం, వాక్యాన్ని చదవటం, ప్రార్థన చేయడం, ఇది దినమెల్లా విసుగు లేకుండా కనిపెట్టడం. ఇది చాలా ప్రాముఖ్యం ప్రతి విశ్వాసికి. ఇలా మనం చేస్తే దేవుని కొరకు కనిపెట్టుకుని ఉండటం, ఆయన మనల్ని రక్షించడానికి సమర్థుడుగా ఉంటాడు. దేవుని స్తోత్రం. లేదు మన పని మనం చేసుకుంటూ వెళితే చెప్పండి. హల్లెలూయా.
దేవుడు రక్షిస్తాడా? హల్లెలూయా, దేవుని స్తోత్రం. కాబట్టి విసుగు లేకుండా మనం దేవుని కొరకు కనిపెట్టుకుని ఉండాలి. విసుగు లేకుండా విశ్వాసంతో దేవుని కొరకు మనము కనిపెట్టుకుని ఉండాలి. ఈ క్రైస్తవ లోకంలో జీవిస్తున్నటువంటి ప్రతి ఒక్క విశ్వాసి కూడా ఎలా ఉండాలంటే విసుగు లేకుండా దేవుని కొరకు మనము కనిపెట్టుకుని ఉండాలి. కారణం ఏంటంటే ఆయన మనం రక్షించడానికి సమర్థుడు. ప్రతి ఒక్క భక్తుడు కూడా విసుగు పడకుండా దేవుని కొరకు కనిపెట్టుకుని ఉండాలి. దేవుని స్తోత్రం, హల్లెలూయా. మొదటిది ఏంటంటే విశ్వాసంతో కనిపెట్టాలి. రెండవది విసుగు లేకుండా కనిపెట్టాలి. మూడవది వినకుండా కనిపెట్టాలి. దేవుని స్తోత్రం. మూడవది ఏంటంటే హల్లెలూయా. చూద్దాం ఒకసారి, విధేయతతో కనిపెట్టాలి. కీర్తన గ్రంథము 37వ సంకీర్తన 34 వచనాన్ని చదువుకుందాం దయచేసి ప్రియులారా. విధేయత.
యెహోవా కొరకు కనిపెట్టుకొని
యెహోవా కొరకు కనిపెట్టుకుని ఉండుము, ఆయన మార్గమును అనుసరించి భూమిని స్వతంత్రించుకున్నట్లు ఆయన నిన్ను హెచ్చించును.
ఆయన మార్గమును అనుసరించి భూమిని స్వతంత్రించుకున్నట్లు ఆయన నిన్ను హెచ్చించును.
హల్లెలూయా. చూడండి, ఆయన మార్గమును అనుసరించి నడుచుకోవాలి. ఇది విధేయత అంటే ఒబీడియన్స్. దేవుని స్తోత్రం. విధేయత ప్రతి క్రైస్తవునికి చాలా ప్రాముఖ్యమైనటువంటి ఒక బాధ్యత కదా. మనందరికీ తెలుసు. హెబ్రీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయం వచ్చిన ఏమంటాడు? ఆయన కుమారుడై ఉండి కూడా తాను పొందిన దెబ్బల చేత విధేయతను నేర్చుకున్నాడని. దేవుని స్తోత్రం. అవునా? ఆయన కుమారుడా కాదా? ఉందా లేదండి అక్కడ? ఆయన కుమారుడై ఉండి కూడా తాను పొందిన దెబ్బల చేత, అవునా? 5వ అధ్యాయం వచనంలో
ఆయన కుమారుడై ఉండి తాను పొందిన శ్రమ చేత విధేయతను నేర్చుకొనెను.
ఆయన కుమారుడై ఉండి తాను పొందిన దెబ్బల చేత, చూడండి ఎంత విధేయత నేర్చుకున్నాడు. చూడండి, ఆయన కుమారుడై ఉండి కూడా తాను పొందిన దెబ్బల చేత, తాను పొందిన శ్రమల చేత ఎంతో విధేయతను ఆయన నేర్చుకున్నాడు. దేవుని స్తోత్రం. మరి మనం నేర్చుకోలేమా ఆ విధేయతను? చూడండి, ఎంతో విధేయతతో కనిపెట్టాలి దేవుని కొరకు. ఆయన మనం రక్షిస్తాడు. విశ్వాసంతో కనిపెట్టాలి, విసుగు లేకుండా కనిపెట్టాలి, విధేయతతో కనిపెట్టాలి. ఆయన మనల్ని రక్షిస్తాడు. దేవుని స్తోత్రం. మనం ఎంతో విధేయతతో ముందుకు వెళ్తాం, కానీ శ్రమ కలిగినప్పుడు ఏం చేస్తామంటే పక్కకు వెళ్ళిపోతాం కదా. ఈరోజు మనకు శ్రమ, అవునండి. మరి ఈరోజు గుడికి ఎందుకు రాలేదు కొంతమంది? అంతేనా? ఇంతేనా వచ్చేది? ఇంతేమంది అమ్మ? హల్లెలూయా. ఇదే జనం కదా వచ్చేది మనకి, కొత్త కొత్త అనిపిస్తుంది మరి. దేవుని స్తోత్రం. ఇంతేనా వచ్చేది? చెప్పట్లే నాకు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. కాబట్టి ప్రియులారా, మనకు క్రైస్తవులైనటువంటి వారికి శ్రమలు వస్తాయి, వేరే వారికి రావు. వస్తాయా? దేవునికి దగ్గర ఉన్న వారికి శ్రమలు వస్తాయి, వేరే వాళ్ళకి రావు. వస్తాయా? వస్తాయా అమ్మా? ఇప్పుడు దావీదు భక్తుడు ఎన్నో శ్రమలు పడ్డాడు, అవునా? మరి ఆయన ఏం చేశాడు శ్రమ కలిగినప్పుడు?
చూడండి, 117వ సంకీర్తన ఉంటుంది, 119వ సంకీర్తన 67వ వచనంలో ఉంటుంది. శ్రమ కలుగక మునుపు అంటాడు ఆయన. 119వ సంకీర్తన 67వ వచనం.
శ్రమలు కలగక మునుపు నేను త్రోవ విడిచి ఇప్పుడు నీ వాక్యం అనుసరించి నడుచుకొనుచున్నాను.
ఆ శ్రమ కలగక మునుపు నేను త్రోవ విడిచితిని, ఇప్పుడు నీ వాక్యమును అనుసరించి నడుచుకుంటుని. దేవుని స్తోత్రం, హల్లెలూయా. శ్రమ కలగక మునుపు ఏం చేశాడంట ఆయన? ఏం చేశాడంట బాబు?
త్రోవ విడిచి.
త్రోవ విడిచిపెట్టాడు. ఎవరు త్రోవని? దేవుడు త్రోవను విడిచిపెట్టాడు. ఎప్పుడు? శ్రమ కలగక మునుపు. మనం ఏం చేస్తాం? శ్రమ కలిగితే విడిచిపెడతాం. దేవుని స్తోత్రం. కానీ ఎప్పుడు విడిచిపెట్టాడంట? శ్రమ కలగక మునుపు దేవుని విడిచిపెట్టాడు. దేవుని స్తోత్రం. శ్రమ కలగక మునుపు దేవుని త్రోవను విడిచిపెట్టాడు. కానీ ఎప్పుడైతే శ్రమ కలిగినప్పుడు ఎప్పుడు వచ్చాడంట ఆయన? దేవుని దగ్గరకు వచ్చాడు, దేవుని త్రోవను అనుసరిస్తున్నాడు. దేవుని స్తోత్రం. అంటే దేవుని మార్గంలోకి వచ్చాడు. అంటే ఏంటి? నీ మార్గమును అనుసరించి నేను నడుస్తున్నాడు. ఇంకా కిందికి వస్తే అంటాడు ఆయన, చూడండి అక్కడే 71 వచ్చిన అంటాడు ఆయన, శ్రమ కలిగి ఉండటం నాకు మేలు ఆయన అంటాడు. దేవుని స్తోత్రం అన్నాడా? 71 వచ్చిన అన్నాడమ్మా?
నేను నీ కట్టడలను నేర్చుకొనున్నాను.
నేను నీ కట్టడలు నేర్చుకొనున్నాను. శ్రమనందియు.
శ్రమ అవునా కదమ్మా? మరి ఆ శ్రమలలో తర్వాత అనేకమైనటువంటి మేలు మనకు పొందుకుంటాం. దేవుని స్తోత్రం. ఆ శ్రమ మనకు వచ్చినప్పుడు మనం ఏం చేస్తామంటే దేవుణ్ణి దూషిస్తాము. మనం అంటే మనం కాదు కానీ కొంతమంది. దేవుని స్తోత్రం. మీరైతే కాదు, మిమ్మల్ని ఉద్దేశించి నేను చెప్పట్లేదు, కొంతమంది గురించి చెప్తున్నాను నేను. దేవుని స్తోత్రం, హల్లెలూయా. కానీ శ్రమ కలుగుట దాని తర్వాత మనకు మేలే, మనకు ఆశీర్వాదమే. అవునా అండి? ఆ శ్రమ తర్వాత గొప్ప మేలు కొరకు, గొప్ప ఆశీర్వాదం కొరకు మనం కనిపెట్టుకొని ఉండాలి. దేవుని స్తోత్రం. ఒక మాట చెప్పి నేను వాక్యాన్ని ముగిస్తా పిల్లారా. ఒక వ్యక్తి ఒక పనికి వెళ్ళాడట, ఒక పొలం దగ్గరికి. ఎక్కడికి? ఒక పొలం దగ్గరికి పనికి వెళ్ళాడు. మీకు చెప్పినప్పుడు నాకు చెప్పండి మళ్ళీ. పనికి వెళ్ళి ఆ పొలంలో పనిచేస్తాడంట. మధ్యాహ్నం అన్నం టైం అవుతుంది అని. ఎన్ని గంటలకు తింటారు అన్నం? ఎన్ని గంటలకు తింటారు అన్నం మధ్యాహ్నం టైం? 1 గంట తింటారు కదా. ఈయన కొంత పని మిగిలిందంట. సరే 1 గంట అవుతుంది, అన్నం తినలేదు. ఆ పని మొత్తం పూర్తి చేసినాక అన్నం తిందామని ఆశతోటి ఆ పని మొత్తం పూర్తి చేద్దామనే సంకల్పంతో పని చేస్తా ఉన్నాడంట. 2 దాటింది, పని అవ్వట్లేదు. 3 దాటింది. అలా పని మొత్తం పూర్తి చేసుకున్నాక ఒకసారి అన్నం తిందామని చెప్పేసి, మీకు అందరూ తెలుసు లేదు, ఊర్లో ఒక రచ్చబండ ఉంటుంది కదా, తెలుసా? రచ్చబండ అంటే చెట్టు ఉంటుంది, చెట్టు మధ్యలో ఒక రావి చెట్టు ఉంటుంది కదా, చుట్టూ గచ్చు ఉంటుంది కదా, ఇక్కడ లేదు కదా అది, కొన్ని ఊర్లో ఉంటుంది అది. అయితే ఆ చెట్టు మధ్యలో ఒక గచ్చు దగ్గర ఉందంట. అక్కడికి వచ్చేసి అన్నం తిన్నాడంట. చక్కగా పడుకున్నాడు. అక్కడ ఒక మామిడి చెట్టు ఉందంట. ఏముంది అక్కడ? మామిడి చెట్టు ఉందంట. మామిడి చెట్టు చక్కగా చల్లని నీడ, అప్పుడు మామిడికాయల సీజన్ అది. పడుకున్నాడంట. మా పెద్ద పిల్లడు పడుకున్నాడు అక్కడ. దేవుని స్తోత్రం.
పడుకున్నాడంట. పడుకుంటే ఆ మామిడికాయలు టపా టపా అనే తల మీద పడుతున్నాయి, పడ్డాడు. దేవుని స్తోత్రం. ఏం కాయలు? ఇంకా చూడండి, ఏమైంది? నిద్రపోయింది కదా, పోయి తప్పదు నిద్ర. మామిడికాయలు టపా టపా పడేసరికి లేచాడు. లేచి మామిడికాయలని, మామిడి చెట్టుని, ఆ గింజ వేసిన సృష్టించిన ఎరగదిట్టినట్టు. దేవుని స్తోత్రం. ఫుల్ తిట్లిక సృష్టించిన సృష్టికర్త కాడికి మొదలు పెట్టిండంటే ఇక ఏమని, నేను పడుకుంటే నా నిద్ర చెడగొట్టాడు అంటే ఏంటది? చక్కగా నిద్రలోకి వెళ్ళిపోయినట్టు. చక్కగా బంగారం నా నిద్ర వెళ్ళిపోయింది, చక్కగా కలగంటే ఎక్కడో మంచిగా గుర్రం మీద వెళ్తున్నాయి. దేవుని స్తోత్రం. బంగారం పట్టుకొని ఉండొచ్చు, కళలు వస్తాయి కదా, నా బంగారం మీద కళ పోయింది అని చెప్పేసి ఇక మామిడికాయల్ని, మామిడికాయ గింజలు వేసిన సృష్టించిన తిడతా ఉన్నాడు. ఇంకా దాని మీద వచ్చి రెండు తాసుపాములు పడ్డాడు. దేవుని స్తోత్రం. ఎవరి మీద? ఆ మామిడికాయల తోటలే పడ్డాడు. ఇక చూడు, గజ గజ వణుక్కుంటా ఇట్లా అన్నాడు, దేవా స్తోత్రం అని. దేవుని స్తోత్రం. ఇప్పుడు చెప్పండి, ఫస్ట్ ఏమన్నాడు? తిట్టిండా? దేవుని స్తోత్రం. ఫస్ట్ శ్రమ కదా, ఆయన మామిడికాయ పట్టు శ్రమ అనుకున్నాడు ఆయన కదా. తల మీద పడ్డ దెబ్బ, నాకు దెబ్బ తగిలింది, నా నిద్ర చెడిపోయింది, నాకు శ్రమ అనుకున్నాడు. తర్వాత ఏమైంది? మేలు కొరకేగా పడ్డాయి, మేలా కాదా? అదే ఆ మామిడికాయ స్థలంలో తాసుపాములు పడి ఉంటే ఏమైంది? దేవుని స్తోత్రం. చచ్చి ఊరుకునేటాడు. దేవుని స్తోత్రం. అవునా కాదండి? కాబట్టి శ్రమ కలుగుట నాకు మేలాయెను. దేవుని స్తోత్రం. కాబట్టి శ్రమల తర్వాత గొప్ప ఆశీర్వాదం దేవుడు మనకు అనుగ్రహిస్తాడు. కాబట్టి యెహోవా కొరకు కనిపెట్టుకొని ఉండుము, ఆయన నిన్ను రక్షించడానికి సమర్థుడు. నీకున్నటువంటి ఆపదలు ఏమైనప్పటికీ కూడా ఆయన నిన్ను రక్షిస్తాడు, ఆయన నిన్ను కాపాడుతాడు. నీ కుటుంబ సమస్యలైనా, ఆరోగ్య సమస్యలైనా, అనారోగ్య సమస్యలైనా, నీ పిల్లల విషయంలో ఏదైనా సరే దేవుడు నిన్ను రక్షించడానికి సమర్థుడు. కాబట్టి ఆయన కొరకు కనిపెట్టాలి. ఎలా కనిపెట్టాలి చెప్పండి? యెహోవా కొరకు కనిపెట్టాలి. ఎలా కనిపెట్టాలి? విశ్వాసంతో కనిపెట్టాలి. రెండవది విసుగు లేకుండా కనిపెట్టాలి. జాగ్రత్త, విసుగు లేకుండా కనిపెట్టాలి. మూడవది విధేయతతో కనిపెట్టాలి. దేవుని స్తోత్రం. ఈ విధేయతతో కనిపెట్టేటప్పుడే మనకు శ్రమలు అనేది తరచుగా వస్తూ ఉంటాయి. కాబట్టి ఈ శ్రమలలో మనం ఏం చేయాలంటే ఓర్పు కలిగి నిలబడాలి. శ్రమలలో మనం కృంగిపోతే చేతకాని వాళ్ళం. కాబట్టి శ్రమలలో నిలదొక్కునే ధైర్యాన్ని దేవుడు మనకి ఇవ్వాలని ప్రార్థన చేయాలి. కాబట్టి ఈ శ్రమల ద్వారా అనేకమైనటువంటి మేలులు మనకు దేవుడు అనుగ్రహిస్తాడని ప్రభు పేట మీకు తెలియజేస్తున్నటువంటి కృప దేవుడు మనందరికీ కూడా అనుగ్రహించును గాక. ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన.